హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము టమాటా రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అలాగే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు అండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా రైస్. వేడివేడిగా కానీ లేదంటే చల్లగా కూడా తినేయచ్చు. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా పెట్టించారనుకోండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా రైస్. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకుందాము. అంటే మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఫోర్ మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడెక్కింది కదండి. దీంట్లోకి నేనేం పోపు దినుసులు వేయట్లేదండి, డైరెక్ట్గా ఉల్లిపాయల్ని వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే పోపు దినుసులు వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని కొద్దిగా మగ్గించుకుందాము, మరీ ఎక్కువ కాదు, జస్ట్ మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసానండి. అలాగే ఒక ఆరు ఏడు వరకు పచ్చిమిర్చిలండి మధ్యలోకి చీల్చేసి వేసానన్నమాట డైరెక్ట్గా. ఇప్పుడు వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి పచ్చిమిర్చీలు. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. ఇప్పుడు అవి వేగుతూ ఉండగా ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద అండి. ఇప్పుడు వీటిని కూడా మనము పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. ఇవన్నీ కూడా మనము లో ఫ్లేమ్లోనే మనము చేసుకుందామండి, హై ఫ్లేమ్లో కాదు, మనకి మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకుందాము. చూసారు కదండి, ఉల్లిపాయలు అవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనము కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాము. దాదాపుగా నన్ను ఆరు వరకు టమాటాలని కట్ చేసి వేసానండి. ఎర్ర టమాటాలు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసాం కదండి, ఒక రెండు నిమిషాల పాటు మనము వేయించుకుందాము. ఇక్కడ నేను ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఇందాక మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. ఇప్పుడు దాంట్లోకి కొద్దిగా ఉప్పును వేసుకుందాము, ఎందుకంటే మనకి టమాటా ముక్కలు మగ్గేంత వరకు అనమాట. జస్ట్ కొంచెం వేసుకుందాము, మరీ ఎక్కువగా మగ్గించుకోకండి. కొద్దిగా మనకి ఇలా చేత్తో నలిగితే నలిగిపోవాలన్నమాట, అలా వరకైతే ఉడికించుకోవాలి. చూసారు కదండి, మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయాయి. అలాగే మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది, చూసారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంకా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మిగిలిపోయిన అన్నంతో కూడా చేయొచ్చు, లేదంటే అప్పటికప్పుడు కూడా మనం అన్నాన్ని వండుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలు కూడా వేసాం కదా, దాన్ని బట్టి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. ఇవన్నీ వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇవన్నీ వేయడం వల్ల. అలాగే మనం గరం మసాలా కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది టమాటా రైస్లో చాలా బాగా తెలుస్తుంది. ఒకవేళ మీకు ఈ పొడి ఇష్టం లేదనుకోండి, మీరు నూనె వేసినప్పుడు అన్నీ కూడా డైరెక్ట్గా పొడులు కాకుండా డ్రైగా వేసుకోవచ్చండి. సాజీరా, పట్టా, ఇలాచీ, లవంగా పోపులో వేసుకోవచ్చు. కానీ ఇలా వేయడం వల్ల ప్రతి ఒక్కదానికి ముద్దకి మనకి టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందన్నమాట, ఇలా పొడి చేసి వేయడం వల్ల. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఒకసారి బాగా కలిపేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. చూసారు కదండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది, మంచి కలర్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి ఆల్రెడీ ఉడికి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుందామండి. ఆల్రెడీ నేను ఇక్కడ ఒక టూ గ్లాసెస్ బియ్యాన్ని వండేసి పెట్టేసుకున్నానండి. అన్నం ఎప్పుడు కూడా పొడి పొడిలాడుతూ ఉంటే టమాటా రైస్ కానీ లేదంటే లెమన్ రైస్, అలాగే పులిహోర కూడా చాలా బాగుంటుందండి. మనం ముద్ద ముద్దగా వేసామనుకోండి, అది మనకి టేస్ట్ అనేది తెలియదు అనమాట. ఇప్పుడు మనం ఉడికించిన రైస్ని వేసేసుకున్నాం కదా, ఆల్రెడీ కొద్దిగా ఉప్పును వేసుకున్నాము. ఇప్పుడు రుచికి సరిపడా మొత్తాన్ని ఉప్పును వేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుందాము. కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలియబెట్టేసుకుందాము ఒక రెండు నిమిషాల పాటు. అన్నం కూడా మనకి వేడి కావాలి కదా, అందుకే లో ఫ్లేమ్లోనే మనము దీనంతా కూడా ఆ రైస్కి బాగా మసాలా పట్టే విధంగా మెల్లిగా నిదానంగా కలుపుకుందామండి. మరీ ఎక్కువగా ఒత్తుతూ కలపకండి, అన్నం విరిగే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మనకి టేస్ట్ కూడా బాగుండదు, ముద్ద ముద్దలా ఉంటుంది. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే నోరూరిపోతుంది కదా, అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా మనకి ఏ రైస్లోకి ఏది కూడా అవసరం ఉండదండి, జస్ట్ మనము తిన్నామంటే సరిపోతుంది. లేదంటే కొంచెం పెరుగు వేసుకొని పెరుగు పచ్చడి కూడా వేసుకొని తినొచ్చు.
పెరుగు చట్నీ కూడా వేసుకొని తినచ్చు. ఇంకా ఏ కర్రీస్ కూడా మనకు అవసరం ఉండదన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా రైస్, పుల్ల పుల్లగా కారం కారంగా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, డెఫినెట్గా నచ్చుతుందండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా రైస్. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతే అండి.